ఇదే తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఖమ్మం నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసే సందర్భంలో మా ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో మేము ప్రత్యేకమైన డిమాండు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ కావాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. వేల మంది ఆర్యవైశ్య సోదరి సోదరీమణులు పాల్గొన్న ఆత్మీయ సమ్మేళనంలో తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను ఆర్యవైశ్యులకి న్యాయం చేస్తాను, గవర్నమెంట్ ఏర్పడిన వంద రోజుల్లోనే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని ప్రకటించడం జరిగి, అదే తుమ్మల నాగేశ్వరరావు గారి కృషితో ఈరోజు ఈ ఆర్యవైశ్య కార్పొరేషను తెలంగాణ ఏర్పడి వంద రోజుల్లోనే కార్యక్రమం కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తుమ్మల నాగేశ్వరరావు గారు చేసిన కృషికి మా ఆర్యవైశ్యుల తరపున అభినందనలు తెలుపుకుంటూ.